మనం శ్రీరాముడిని కోదండరాముడు అని అంటుంటాం, సారంగపాణి అని కూడా అంటాం. కోదండం అనే ధనుస్సును వాడతాడు కాబట్టి కోదండరాముడు, లేదా సారంగం అనే ధనుస్సు చేతిలో ఉంటుంది కాబట్టి సారంగపాణి. అయితే చాలా మందికి ఒక సందేహం ఉంటుంది, ఈ కోదండం సారంగం రెండు ఒకటేనా లేదు వేరువేరా అని. కోదండం సారంగం పేర్లు మాత్రమే వేరు, కానీ ఆయుధం ఒక్కటే. నిజానికి ఏ విల్లునైనా కూడా కోదండం అనే పిలవచ్చు. అయితే శ్రీరాముడి చేతిలో ఉండే ఈ కోదండాన్ని సారంగం అని పిలుస్తాం. ఇది విష్ణుమూర్తి ఆయుధం. విష్ణుమూర్తి కొరకు విశ్వకర్మ తయారు చేసిన ఆయుధం ఇది. శ్రీరాముడు శివధనుస్సు అయిన పినాకిని విరిచేశాడు అని తెలుసుకొని పరశురాముడు క్రుద్ధుడై ఆయన్ని పరీక్షించడానికి వస్తాడు. ఆ సమయంలో శ్రీరాముడే శ్రీ మహావిష్ణువు అని తెలుసుకొని ఆ వైష్ణవ ధనుస్సును, దాన్నే సారంగం అంటాం, శ్రీరాముడి చేతిలోనే వదిలిపెట్టి ఆయన మహేంద్రగిరి పర్వతాలకు వెళ్ళిపోతాడు.